సాయిరామ్. anjaneyunianati Shri Anjaneya స్వామి వారి దివ్య సందేశము, జూలై ఇరవై ఐదు రెండు వేల పదహైదు. ప్రశ్న: శరణాగతి చెందుటకు వేరొక మార్గము కలదా స్వామి? సమాధానము: నీకు భగవంతునిపై నిశ్చలమైన నమ్మకం లేకపోతే భగవంతుడిని ఆయన దారికి ఆయనను వదిలివేసి నీవెవ్వరివో తెలుసుకోవటానికి ప్రయత్నించాలి. ఈ మార్గంలో నమ్మకాలకు, విశ్వాసాలకు తావులేదు. సూటిగా మిథ్యా నేను యొక్క మూలాన్ని అన్వేషించి దానిని కనుగొని దానిని ఆత్మలో విలీనం చేయటమే. పరిపూర్ణ జ్ఞానంతో శరణాగతి చెందినప్పుడే అది సఫలీకృతమవుతుంది. అటువంటి జ్ఞానం ఒక్క విచారణ వల్లనే కలుగుతుంది. అది శరణాగతితో సమాప్తమవుతుంది. అహంకారం దాని మూలమైన ఆత్మలో లయించుటే నిజమైన శరణాగతి. సాయిరామ్.